మనం స్నేహం చేసేటప్పుడు ఎదుటి వాళ్ళ బుద్ధి ఎటువంటిదో తెలుసుకుని స్నేహం చేయాలి. అలా కాకుండా ఏమీ తెలుసుకోకుండా స్నేహం చేసిన ఒక పిచ్చుక పరిస్థితి ఏమైందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ఒక ఊరిలో ఒక పెద్ద చెట్టు మీద కొన్ని పిచ్చుకలు నివసిస్తూ ఉండేవి. అందులో ఒక పిచ్చుక చాలా అమాయకమైనది. మనసులో ఏ కల్మషం లేని ఆ పిచ్చుకకు ఒకరోజు ఒక కాకుల గుంపుతో పరిచయమైంది. ఆ కాకులతో పిచ్చుకకు స్నేహం ఏర్పడింది. ఆ పిచ్చుకకు తన తోటి పిచ్చుకలు చెబుతూనే ఉన్నాయి, ఆ కాకులతో స్నేహం చెయ్యకు, అవి మంచివి కావు అని. కానీ వాటి మాటలు ఆ పిచ్చుక వినిపించుకోకుండా ఆ కాకులతో స్నేహం చేసింది. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తూ పిచ్చుకను కూడా తమతో పాటుగా రమ్మన్నాయి. అమాయక పిచ్చుక కనీసం ఎక్కడికి ఎందుకు అని అడగకుండా ఆ కాకులను గుడ్డిగా నమ్మి వాటితో వెళ్ళింది. కాకులు ఒక జొన్న చేలోకి వెళ్ళి అక్కడున్న కంకులనన్నింటినీ తమ ముక్కుతో పొడుస్తూ పాడు చేయసాగాయి. పిచ్చుక నిస్సహాయంగా ఏం చేయాలో అర్థం కానట్టు అటూ ఇటూ తిరుగుతోంది. ఇంతలో ఆ పొలం రైతు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక పెద్ద కర్రతో ఆ కాకులను కొట్టడానికి ప్రయత్నించాడు. కాకుల గుంపుకు ఇలాంటివి అలవాటే కాబట్టి అవి రైతు రావడం చూసిన వెంటనే అక్కడి నుంచి తుర్రున ఎగిరిపోయాయి. పాపం పిచ్చుక మాత్రం రైతుకు దొరికిపోయింది. అయ్యా, నా తప్పేం లేదు, నేను అమాయకురాలిని, నేనేం చేయలేదు, నన్ను వదిలేయండి అని ఎంతో ప్రాధేయపడింది పిచ్చుక. కానీ పంట పాడైందన్న కోపం మీదున్న రైతు పిచ్చుక మాటలను నమ్మలేదు సరికదా, దానివైపు అసహ్యంగా చూసి ఇంకో రెండు దెబ్బలు ఎక్కువ వేశాడు. ఈ పిచ్చుకకు తనతో పాటు నివసిస్తున్న పిచ్చుకలు చెప్పిన మాటలు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. ఈ కాకులతో స్నేహం చేయొద్దంటే విన్నాను కాదు అంటూ బాధపడసాగింది. ఇతరులు మన మిత్రుల్ని చూసి మన గుణం ఏంటో నిర్ధారిస్తారు. ఇక్కడ కాకుల గుంపు పంటను పాడు చేస్తోంది. వాటితో పాటు వచ్చిన పిచ్చుక కూడా అదే పని మీదే వచ్చిందనుకుంటారు ఎవరైనా. అందుకే మనం మంచిగా ఉన్నా మన స్నేహితులు చెడ్డవారైతే మనల్ని కూడా చెడ్డవారిగానే పరిగణిస్తుంది లోకం. ఇది లోకరీతి. కాబట్టి స్నేహం చేసేటప్పుడు ఎవరి బుద్ధి ఎటువంటిదో తెలుసుకుని స్నేహం చేయాలి. అలాగే ఈ కథ ద్వారా ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అమాయకంగా ఉండకూడదు, గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు, సమయానికి తగినట్టు ప్రవర్తించాలి. ఇక్కడ పిచ్చుక అమాయకపుది కాబట్టి కాకుల మాయమాటలు నమ్మి వాటితో స్నేహం చేసింది. వాటిని గుడ్డిగా నమ్మింది కాబట్టి ఎక్కడికి ఏంటి అని అడగకుండానే వాటితో పాటు వెళ్ళింది. సరే వెళ్ళింది. కాకులు పొలాన్ని పాడు చేస్తున్నప్పుడు అవి తప్పు చేస్తున్నాయని, ఇదేదో ప్రమాదం ముంచుకొచ్చే పనిలా ఉంది అని గ్రహించిన వెంటనే అది అక్కడి నుంచి వెళ్ళిపోయి తనను తాను కాపాడుకోలేకపోయింది. కనీసం ఆ పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోగలిగి ఉంటే పిచ్చుక రైతుతో దెబ్బలు తిని ఉండేది కాదు. ఇలా ఈ చిన్ని కథ నుంచి మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి కథ. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.